మిత్రులారా, డిగ్రీ విద్యను పూర్తి చేసిన విద్యార్థులకి ఒక గమనిక. డిగ్రీ అనేది ప్రతి మనిషి జీవితంలో ముఖ్యమైన విద్య. డిగ్రీ పూర్తి చేయటం ఒకప్పుడు మనం అందరం అంటే ఓ 30 ఏళ్ళ కిందట, 40 ఏళ్ళ కిందట సినిమాలో అందరూ సినిమాలు చూస్తారు కనుక సినిమాల ద్వారా ఎక్కువ విషయాలు తెలుస్తాయి. రాఘవేంద్రరావు బిఏ, దాసరి నారాయణరావు బిఏ, ఇట్లా చిరంజీవి బిఏ అని వాళ్ళ పేర్లు వచ్చినప్పుడు అక్కడ బిఏ డిగ్రీ వస్తూ ఉండేది. ఎందుకంత ప్రాముఖ్యత అంటే ఆ రోజుల్లో బిఏ చదువుకోవటం అనేది అంత ముఖ్యమైనది. ఒక మనిషి డిగ్రీ చదువుకోవటం అంత ముఖ్యమైనది కనుక ఆ విధంగా చూస్తే చాలామంది విద్యార్థులు డిగ్రీ చదువుతూ ఉన్నారు. 1,00,000కు పైగా డిగ్రీ సీట్లు మొన్ననే దోస్త్ ద్వారా భర్తీ చేశారు. ఈ డిగ్రీ సీట్లు పొందిన వాళ్ళు 3 సంవత్సరాల్లో డిగ్రీ పూర్తి చేస్తారు. తెలంగాణలో అన్ని జిల్లాల్లో, అన్ని గ్రామాల్లో ఖచ్చితంగా డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. మరి డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఏం చదవాలి అనేది మీ అందరికీ తెలుసు. ఇవాళ సామాజిక మాధ్యమాలు ఉన్నాయి కనుక వెంట వెంటనే తెలిసిపోతూ ఉంటుంది. BSc, BA, BCom, BBA ఇలాంటి కోర్సులు చేసిన వాళ్ళందరూ నెక్స్ట్ ఏం చదవచ్చు? MA, MSc, MCom, MBA, MCA ఇలాంటి కోర్సులు చేయొచ్చు. పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులు అంటాం వీటిని. ఇది ఉన్నత విద్య. విశ్వవిద్యాలయాల్లో ఈ విద్యను బోధిస్తారు. పీజీ కాలేజీలో ఈ విద్యను బోధిస్తారు. డిగ్రీ ఉన్న చోట కూడా పీజీ కాలేజీలు ఉంటాయి చాలా చోట. మీరందరూ మంచి మంచి కాలేజీలో చదువుకోవాలని కోరుకోవాలని ఆశించాలని నేను కోరుకుంటున్నాను. డిగ్రీ ఎక్కడైనా చదవచ్చు, పట్టా వస్తుంది. కానీ ఎక్కడ చదివామనేది కూడా ముఖ్యమవుతుంది. కొందరికి కొన్ని కలలు ఉంటాయి. ఆక్స్ఫోర్డ్లో చదువుకోవాలనుకుంటారు, కేంబ్రిడ్జ్లో చదువుకోవాలనుకుంటారు, స్టాన్ఫోర్డ్లో చదువుకోవాలనుకుంటారు, జేఎన్యూలో చదువుకోవాలనుకుంటారు, మద్రాస్ ఐఐటిలో చదువుకోవాలనుకుంటారు, బాంబే ఐఐటిలో చదువుకోవాలనుకుంటారు, హైదరాబాద్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చదువుకోవాలనుకుంటారు, సెంట్రల్ యూనివర్సిటీ గచ్చిబౌలిలో చదువుకోవాలనుకుంటారు. కోరిక ఉండాలి, ఫలానా విశ్వవిద్యాలయంలో చదవాలి, ఫలానా కాలేజీలో చదవాలని కోరిక ఉండాలి ఖచ్చితంగా. కోరిక లేకపోవడం తప్పు అవుతుంది. ఆ కోరికను సాధించుకోవడం కోసం మనం ప్రయత్నం చేయాలి, అంటే చదవాలి, విస్తృతంగా అధ్యయనం చేయాలి. ఇప్పుడు ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పీజీ కళాశాలల్లో, విశ్వవిద్యాలయాల్లో సీట్ల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఈ ఎగ్జామ్ నడుస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న I Panduranga Reddy గారు cpget దీనికి కన్వీనర్గా ఉన్నారు. ప్రభుత్వం కన్వీనర్గా నియమించింది. చాలా రోజులుగా ఆయన దాన్ని కన్వీనర్గా పనిచేస్తున్నాడు.
ఈసారి కూడా ఆయనకే ఆ బాధ్యతనిచ్చారు. నిన్ననే cpget cpget common post graduate entrance test ఈ ఎగ్జామ్ నిర్వహించడం కోసం దీనికి ఒక యంత్రాంగాన్ని రూపొందించి వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ పరీక్ష రాయబోయే వాళ్ళు మీరు పీజీలో ఎంపిక చేసుకున్న కోర్సుల్లో అడ్మిషన్ పొందవచ్చు. జూన్ 18వ తారీఖు నుంచి అప్లికేషన్స్ ఇస్తారు. అంటే మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో లాగిన్ అయి అప్లై చేసుకునే అవకాశం ఉన్నది. జూలై 17వ తారీఖు చివరి తేదీ, అంటే మీకు నెల రోజుల సమయం ఉన్నది. నిర్లక్ష్యం చేయకండి. మనిషి మనస్తత్వం ఏమిటంటే చివరి క్షణంలో ఆరాటపడటం, చివరి క్షణంలో ఆతృత పడటం చేస్తూ ఉంటారు. జూన్ 18 అంటే ఇవాళ జూన్ 14వ తారీఖు, ఇంకొక 4 రోజుల్లోనే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అప్పటి నుంచి మొదలు పెట్టండి ప్రశాంతంగా. ఒకేసారి సర్వర్ బిజీ అయిపోయి మీకు అవకాశం రాకుండా ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. కనుక జూన్ 18, 19 నుంచి మీరు మొదలు పెడితే సర్వర్ ఫ్రీగా ఉంటుంది. మీరు ఈజీగా అప్లోడ్ చేయొచ్చు, సర్టిఫికెట్లు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. కనుక నెల రోజుల సమయంలో ఎవరికి వీలైన రోజు వాళ్ళు అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా 297 పీజీ కాలేజెస్, ఉస్మానియా విశ్వవిద్యాలయం, కాకతీయ విశ్వవిద్యాలయం, తెలంగాణ విశ్వవిద్యాలయం, శాతవాహన విశ్వవిద్యాలయం, మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం, పాలమూరు విశ్వవిద్యాలయం, ఇలా వివిధ ప్రాంతాల్లో వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం, ఇన్ని విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. వీటన్నిటిలో మీరు అడ్మిషన్ పొందొచ్చు. మీరు విశ్వవిద్యాలయాల్లో అడ్మిషన్ పొందటం మూలంగా, యూనివర్సిటీ సెంటర్ లోపల అడ్మిషన్ రావటం మూలంగా మీకు హాస్టల్ ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది, మంచి నాణ్యం కలిగిన టీచర్స్ బోధిస్తారు, యూనివర్సిటీ అనే ఒక వాతావరణం ఉంటుంది, పచ్చని చెట్ల మధ్యన, అందమైన బిల్డింగ్ల మధ్యన తరగతి గదుల్లో చదువుకున్న ఒక జ్ఞాపకం మీకు ఉంటుంది. కనుక ఈ విశ్వవిద్యాలయాల్లో సీట్లు సంపాదించడానికి, పొందడానికి మీరు ప్రయత్నం చేయండి. ఓయూలో చదువుకోవాలని ప్రతి ఒక్కరికి, మీ అందరి కోరిక ఓయూ ఉంటుంది, మొట్టమొదటి చదువుకోవాలి. మరి ఓయూకి కొన్ని వేల మంది రాస్తే ఒక్కొక్క సబ్జెక్టులు, అన్ని విశ్వవిద్యాలయాలు అన్ని సబ్జెక్టులు ఉంటాయి. ఎంఏ తెలుగు చేయొచ్చు, ఎంఏ చరిత్ర చేయొచ్చు, ఎంఏ పొలిటికల్ సైన్స్ చేయొచ్చు, ఎంఏ ఎకనామిక్స్ చేయొచ్చు, ఎంఏ పబ్లిక్ ఎడ్ చేయొచ్చు, ఎంఏ సోషాలజీ చేయొచ్చు. ఇన్ని రకాల సబ్జెక్టులు ఉన్నాయి. ఎంఏ ఇంగ్లీష్ చేయొచ్చు, సాంస్క్రిట్ చేయొచ్చు, ఎవరికి తోచిన సబ్జెక్టు వాళ్ళు చేయొచ్చు. అట్లే సైన్స్ ఫ్యాకల్టీలోకి పోతే physics, chemistry, botany, zoology, mathematics, ఇన్ని రకాల సబ్జెక్టులు ఉన్నాయి. కామర్స్లోకి పోతే ఎంకామ్ ఉంటుంది, ఎంబీఏ ఉంటుంది. ఈ అన్ని సబ్జెక్టులు మీరు ముందు ఏం చదివారు, మీరు బీఏ చదివితే ఎంఏ చదవండి, మీరు బీఎస్సీ చదివితే ఎంఎస్సీ చదవండి, మీరు బీకామ్ చదివితే ఎంకామ్ చదవండి, ఎంబీఏ చేయండి, ఎంసీఏ చేయండి. మీరు ముందు ఏ డిగ్రీ చదివారో పై డిగ్రీ కోసం మీరు ప్రయత్నం చేయండి. వాటి కోసమే ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. కనుక మొట్టమొదటి టార్గెట్ మీకు ఏముండాలంటే విశ్వవిద్యాలయంలో చదవాలి అని ఉండాలి. విశ్వవిద్యాలయ సెంటర్లో, ముఖ్యంగా ఓయూలో చదవాలని ఉండాలి. ఓయూలో మీరు టార్గెట్ పెట్టుకుంటే దానికి తగిన కృషి చేయాలి. ఏం చదవాలి? ఏమక్కర్లేదు. మీరు 3 ఏళ్ళు డిగ్రీ చదివారు కదా, అసలు సిలబస్ ఏముంటుందో తెలుసా మీకు? పీజీ ఎంట్రన్స్ టెస్ట్కు ఉండే సిలబస్సు డిగ్రీలో మీరు 3 ఏళ్ళు చదివిన సిలబస్ ఆధారంగా ప్రశ్నాపత్రాన్ని రూపొందిస్తారు. దేశంలో ఉన్న ప్రముఖ విశ్వవిద్యాలయాల్లో ఉన్న ఎక్స్పర్ట్స్ చేత ఆ ప్రశ్నాపత్రాన్ని తయారు చేయిస్తారు cpget కన్వీనర్. ఆ ప్రశ్నాపత్రం ఖచ్చితంగా ఎక్కడి నుంచి సిలబస్, ఏ సిలబస్లోంచి ప్రశ్నలు రావాలని వాళ్ళకు పంపిస్తారు. ఏ సిలబస్ పంపిస్తారయ్యా అంటే డిగ్రీలో మీరు చదువుకున్న సిలబస్నే పంపిస్తారు. కొద్దిగా ఇంటర్మీడియట్ బేసిక్స్ ఆధారం చేసుకొని డిగ్రీ. కనుక 3 ఏళ్ళు మీరు ఎంత చదివారు అనే దాన్ని బట్టి పీజీ ఎంట్రన్స్లో మీకు సీట్ వస్తుంది. ఒకవేళ మీరు 3 ఏళ్ళు అంత బాగా చదవలేదనుకోండి, ఇప్పుడైనా చదవండి. నెల 2 నెలల సమయం మనకి ఉంటుంది. 18వ తారీఖు జూలై 18కి చివరి డేట్ అయిపోతుంది. మీకు పరీక్ష సమయం వస్తుంది, పరీక్ష నిర్వహించే సమయం వస్తుంది. ఆగస్టు 1వ తారీఖు నుంచి పరీక్ష మొదలవుతుంది. మొదటి వారం, ఆగస్టు మొదటి వారం అంటే 1వ తారీఖు నుంచి ఇక మెల్లగా డేట్స్ ఇస్తారు మీకు వాళ్ళు. అన్నీ ఆన్లైన్లో, ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కనుక ఆన్లైన్లో వెంట వెంట సమాచారం వచ్చేస్తుంది. మొదటి వారంలో ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని సబ్జెక్టులు నిర్వహిస్తారు. అంటే ఇవాళ జూన్ 14 అనుకుంటే జూలై నెలంతా మీ చేతుల్లో ఉంది, జూన్ 15 రోజులు మీ చేతుల్లో ఉంది, నెలన్నర మీ చేతిలో ఉంది. నెలన్నర మీరు కూర్చొని చదివితే డిగ్రీ సిలబస్ను 3 ఏళ్ల సిలబస్ను చదివేస్తే మీరు పీజీలో సీటు సంపాదించడం సులభమే. ఈ పరీక్ష అంతా కూడా ఆన్లైన్లో మల్టిపుల్ చాయిస్ పద్ధతిలో ఓఎంఆర్ సీటు ఆధారంగా నిర్వహిస్తారు. ఇప్పటికే మీకు ఓఎంఆర్ సీటు పరీక్ష రాయటం తెలిసిందే గనక జాగ్రత్తగా ఓఎంఆర్ సీటును మీరు ఫిల్ చేయటం చాలా ముఖ్యం. ఇక్కడేమి ఒక ప్రశ్న తప్పు పోతే ఆ ప్రశ్నకి మైనస్ మార్కులు ఉంటాయి కొన్ని యూనివర్సిటీస్లలో. సిపిజెట్లో మైనస్ మార్క్ ఏం లేదు కనుక జాగ్రత్తగా ప్రశ్నని 1కి 2 సార్లు ఆలోచించి చూసి సరైన సమాధానం ఎన్నుకొని ఓఎంఆర్ షీట్లో మీరు బ్లాక్ చేయాలి. ఆ విధంగా డిగ్రీ సిలబస్ను సంపూర్ణంగా చదువుకోండి, పరీక్ష రాయండి. నేను ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ని కనుక నేను ఏం కోరుకుంటా, మీరందరూ ఉస్మానియా యూనివర్సిటీ రావాలని కోరుకుంటా. ఉస్మానియా యూనివర్సిటీలో అన్ని డిపార్ట్మెంట్లో కలిపితే దాదాపు ఒక 6,000 సీట్లు ఉంటాయి. ఈ 6,000 సీట్లు అంటే ఒక ఆర్ట్స్ కాలేజీలోనే 1000 సీట్ల వరకు ఉంటాయి. అట్లా సైన్స్ కాలేజ్, ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో యూనివర్సిటీ కాలేజీలు అంటే arts college, science college, commerce college OU లోపల ఉంటాయి. ఓయూ బయట యూనివర్సిటీ కాలేజ్ బషీర్బాగులో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన నిజాం కాలేజ్ ఉంటుంది. సైఫాబాద్లో పీజీ కాలేజ్, సైన్స్ కాలేజ్ ఉంటుంది. సికింద్రాబాద్లో సికింద్రాబాద్ పీజీ కాలేజ్ ఉంటుంది. ఇవి యూనివర్సిటీ కాలేజీలు. ఈ యూనివర్సిటీ కాలేజీలోకి మీరు రావాలని కోరుకుంటా. కనుక మీరందరూ మంచిగా సంసిద్ధులై ఎగ్జామ్ మంచిగా రాసి ఓయూలో సీటు సంపాదించుకోవాలని, ఎక్కడైనా సరే ఒకవేళ ఓయూలో రాకపోతే తర్వాత యూనివర్సిటీలో ఎక్కడో ఒక చోట వస్తుంది. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచిగా ప్రిపేర్ కండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే, ఏమన్నా మెటీరియల్ కావాల్సి ఉంటే, ఎట్లా చదవాలి, ఈ క్రమంలో ఏమన్నా సమస్యలు తలెత్తితే తప్పనిసరిగా ఈ వీడియో మీరు చూస్తారు కనుక దాని కింద మీ కామెంట్స్ పెట్టండి. ఆ కామెంట్స్ పెడితే ఏ డిపార్ట్మెంట్కు సంబంధించిన విద్యార్థులు మీరు ఏ ఎగ్జామ్ రాయబోతున్నారో మీ కామెంట్స్ రూపంలో సూచిస్తే, మీ ఫోన్ నెంబర్ కూడా అక్కడ ఇస్తే మేము ఆ డిపార్ట్మెంట్కి మీ ఫోన్ నెంబరు, మీ సమాచారం ఇస్తే ఎక్స్పర్ట్ ఎవరైతే ఉంటారో అక్కడ పాఠం చెప్తున్న ప్రొఫెసర్లు ఎక్స్పర్ట్స్ ఉంటారు కనుక వాళ్ళు మీ సందేహాలకి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తారు. కనుక విద్యార్థులు ఎవరైనా సరే తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ మన విద్యార్థులే. మీరందరూ మంచిగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటాం. మా బాధ్యతగా మీ సందేహాలను తీర్చటం కనుక తప్పనిసరిగా మీరు పీజీ స్థాయిలో సీట్లు సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను. 46,742 సీట్లు ఉన్నాయట. అంటే కేవలం నేను ఇప్పుడు యూనివర్సిటీల గురించే మీకు చెప్పాను. బయట ప్రైవేట్ కాలేజీలు కూడా ఉంటాయి, పీజీ కాలేజీలు. కొన్ని గవర్నమెంట్ కాలేజీల్లో కూడా పీజీ ఉంటుంది. మహబూబ్నగర్ ఎంయూఎస్ కాలేజ్ ఉంటుంది, నల్గొండలో ఎన్జీ కాలేజ్ ఉంటుంది, నిజామాబాద్లో గిరిరాజ్ కాలేజ్ ఉంటుంది, హనుమకొండలో పీజీ కాలేజీలు ఉన్నాయి, ఎల్బీ కాలేజ్ ఉంది, సికేఎం కాలేజ్ ఉంది. ఇట్లా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో గవర్నమెంట్ కాలేజీలు ఉంటాయి. ఆ గవర్నమెంట్ కాలేజీలో కూడా పీజీ ఉంటుంది, ప్రైవేట్ కాలేజీలో కూడా పీజీ ఉంటుంది. ఈ మొత్తం తెలంగాణలో ఉన్న అన్ని పీజీ కాలేజీలలో యూనివర్సిటీలో సీట్లు ఎన్ని ఉన్నాయంటే 46,742 సీట్లు ఉన్నాయి. కనుక మీరందరికీ సీట్లు వస్తాయని కోరుకుంటున్నాను. Thank you.